2 రూపాయలతో 200 కోట్ల రూపాయల. వినడానికి ఇది ఆశ్చర్యంగా ఉన్నా నమ్మలేని నిజంగానే కనిపిస్తూ ఉంటుంది రాజమహేంద్రి గోదావరి తీరాన. ఈ కథ కమామిషు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? కేవలం 2 రూపాయల చందాలు వేసుకుని 10 మంది మంచి కోసం కొందరు 130 ఏళ్ల క్రితం చిన్న ప్రయత్నం నేడు ఇప్పుడు దాదాపు సుమారు 200 కోట్ల రూపాయల ఆస్తిని సమాజానికి అందించింది. అందుకే దానిని చందా సత్రంగా అందరూ పిలుచుకుంటారు. ఆ విధంగానే చరిత్రకెక్కింది కూడా. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రి గోదావరి తీరంలోని మార్కండేయ ఆలయ సమీపంలో ఉంది ఈ చారిత్రక సత్రం. ఎలాంటి రవాణా సదుపాయాలు లేని నాటి రోజుల్లో గోదావరి జిల్లాలో రాకపోకలు, రవాణా అంతా నావల్లోనూ లాంచీల్లోనూ సాగేది. ఆ సమయంలో రాజమహేంద్రికి వచ్చేవారికి భోజన వసతి సదుపాయాలను ఉచితంగా అందించాలని కొందరు వ్యక్తులు సంకల్పించి ఈ మహా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నాళం పల్లయ్య, పందిరి వీరన్న అనే ఇద్దరు మహానుభావులు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి అందులో సభ్యుల నుంచి కేవలం 2 రూపాయల చందాను వసూలు చేసి సత్రాన్ని నిర్మించారు. ఆ సత్రం నిరంతరం కొనసాగాలన్న వారి ఉక్కు సంకల్పంతో దాదాపు 100 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. రాజమహేంద్రిలో విలువైన ప్రాంతాల్లో స్థలాలు కొనుగోలు చేశారు. ఇప్పుడు అలా కొన్న ఆస్తుల విలువ 150 నుంచి 200 కోట్ల రూపాయలు పలుకుతుండటం విశేషం. దాతల చందాలతో ఏర్పాటై దినదిన ప్రవర్ధమానమైన చందా సత్రం ఆ తరువాత కాలంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి చేర్చబడింది. సత్రం ఆదాయ అభివృద్ధికి పలు పాలక మండళ్లు విశేష కృషి చేసి రాజమహేంద్రి కీర్తిని దశ దిశలా వ్యాపింపచేశారు. అభివృద్ధిలో భాగంగా చందా సత్రం పార్వతీ పరమేశ్వర కళ్యాణ మండపంగా రూపుదాల్చింది. ఈ చారిత్రక చందా సత్రాన్ని తీర్చిదిద్దేందుకు యువకులతో కూడిన పాలక మండలిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల నియమించింది. ఆర్యవైశ్య యువ నాయకుడు ఇన్నమూరి ప్రదీప్ను చైర్మన్గా, మరికొందరు డైరెక్టర్లుగా బాధ్యతలు చేపట్టి అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని దూసుకుపోతున్నారు. రాజమహేంద్రి ఆటో కన్సల్టెన్సీ అసోసియేషన్ అధ్యక్షుడిగా చిన్న వయసులోనే చురుకైన సామాజిక కార్యకర్తగా రాణిస్తున్న ప్రదీప్ కుటుంబం తొలి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతుంది. ప్రదీప్ తండ్రి ఇన్నమూరి రాంబాబు వైఎంవిఏ ద్వారా అనేక సేవా కార్యక్రమాలతో రాజమహేంద్రి వాసులకు సుపరిచితులు.
ప్రస్తుతం చందాసత్రం ప్రాంత కార్పొరేటర్గా ఆయన చేసిన కృషి అందరికీ స్ఫూర్తివంతం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి మౌలిక వసతులు కల్పించి దశాబ్దాల ముంపు సమస్యకు పరిష్కారం కనుగొన్నారు రాంబాబు. ఇక సీసీ రోడ్లకి కొదవే లేదు. తండ్రికి తగ్గ తనయుడిగా ఒక పక్క తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో తనదైన పాత్ర పోషిస్తూ ఆర్య వైశ్య సమాజంలో కష్టంలో ఉన్న వారికి నేనున్నా అనే భరోసా కల్పిస్తూ ఇన్నమూరి ప్రదీప్ ముందుకు సాగుతున్నారు.
నాపై నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన మన ఆదిరెడ్డి అప్పారావు గారికి, గణకృష్ణ గారికి, ఆదిరెడ్డి వాసు గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే నాపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద చందా సత్రానికి చైర్మన్ చేసినందుకు నేను నిజంగా చాలా ఆనందపడుతున్నాను. అలాగే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజంగా నాపై నమ్మకం ఉంచి పదవి అలంకరణం కాదు, అలాగే మనం ఇలాగ చేసి చూపించాలని నిజంగా వాళ్ళ పేరుతో తప్పకుండా నిలబెట్టి చేస్తానని చెప్తూ, అలాగే ఈ చందా సత్రం అనేది 130 ఏళ్ళ చరిత్ర, 130 ఏళ్ళ చరిత్ర గల చందా సత్రం ఇది. అప్పట్లో మన పుల్లయ్య గారు, మన వీరన్న గారులచే ఇది చందా సత్రం అనేది నిర్మించబడిందండి. అక్కడ నావలు దాటుకుంటూ వచ్చి సదుపాయం భోజనాలకి ఇవన్నిటికి సదుపాయంగా ఇక్కడ పెట్టి చందాలు వసూలు చేస్తూ ఒక నెలకి 2 రూపాయలు అలా చందాలు వసూలు చేస్తూ అలాగా ఈ స్థలంలో వాళ్ళు భోజనం పెడితే అన్నీ చేసేవారు వాళ్ళు. తర్వాత ఇది నెమ్మదిగా వచ్చిన డబ్బుతో ఆస్తులు కొనడం అలా చేశారు. ఇంచుమించు ఒక 85 ఎకరాల పొలాలు, ఒక దానాపేటలో ఒక 1000 గజాల స్థలం, అలాగే మన రౌత్ సూర్యప్రకాశ్రావు గారి ఇంటి ఎదురుగుండా ఒక 300 గజాల స్థలం, అలాగే టౌన్ హాల్ రోడ్లో 200 గజాలు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద 250 గజాలు, ఈ సత్రం బిల్డింగ్ ఏమో 800 గజాలు, ఇంచుమించు 150 కోట్ల ఆస్తి ఈ చందా సత్రం.
దాతల ఆశయమే మా దిశ దశ అంటున్నారు నూతన చైర్మన్ ఇన్నమూరి ప్రదీప్. ప్రస్తుతం సత్రం ఆస్తుల ద్వారా సమకూరుతున్న ఆదాయాన్ని రెండింతలు చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది ఈ టీం. అనాథాశ్రమైన జీవకారుణ్య సంఘంలోని చిన్నారులకు, వృద్ధులకు ఒక పక్క సేవ చేస్తూనే గోసేవకు కూడా తమ వంతు సహకారాన్ని అందిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది పాలక మండలి. భవిష్యత్తులో పేద జంటలకు ఉచిత వివాహ కార్యక్రమాన్ని భారీ ఎత్తున తలపెట్టాలని నూతన చైర్మన్ ప్రదీప్ ఆశయంగా పెట్టుకున్నారు. సత్రంలోని కళ్యాణ మండపాన్ని ఏసీగా తీర్చిదిద్ది మరింత ఆదాయాన్ని తేవాలని సంకల్పించారు. తద్వారా సమాజంలోని అభాగ్యులను, అన్నార్తులను, నిరుపేదలను ఆదుకోవాలని భావిస్తున్నామని ఆయన చెప్తున్నారు.
తర్వాత పిల్లి సుబ్రహ్మణ్య గారు డైనింగ్ హాల్ నిర్మించి దీన్ని, అలాగే దానాపేటలో ఒక బిల్డింగ్ కింద కట్టి దీని ఆదాయం అంతా కలిపి ఒక ఇంచుమించు 50 లక్షల దాకా తీసుకొచ్చి, అప్పట్లోనే తీసుకొచ్చి ఇప్పుడు ఇంచుమించు ఈ అన్నిటికి ఒక 50 లక్షల ఆదాయం పేదవాళ్ళకి అందరికీ బాగా ఉపయోగపడేటట్టు ఇంచుమించు చాలా తక్కువ రుజుముతో దీన్ని కళ్యాణ మండపం చాలా తక్కువ రుజుముతో స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ముందొచ్చే కాలంలో అందరూ ఏసీ కోరుకుంటున్నారు కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు మా పాలక మండలి అందరం ఏం కోరుకుంటున్నాం అంటే ఏసీ చేద్దాం. ఏసీ కూడా తక్కువ పెట్టి పేద ప్రజలకి అందుబాటులో కూడా ఇది చేద్దాం. ఎందుకంటే సంవత్సరానికి 30 రోజులు ఇది బుక్ అవుతుంది. ఇది ఏసీ చేస్తే ఇంకా మనం డెవలప్ చేసి దీని ఆదాయం ఇంకా పెంచి ఈ ఆస్తులన్నీ ఇంచుమించు ఒక ఇప్పుడు వచ్చిన 40 లక్షల ఆదాయంతో ఇంకా ఒక 80 లక్షలు 90 లక్షలు నెలకు మనం పెంచితే ఇంకా పేదవాళ్ళకి ఉపయోగపడుతుందని. ఎందుకంటే ఈ సంస్థ వల్ల ఒక బేసిక్ స్కూల్కి 50,000 నెలల సంవత్సరానికి 50,000 ఇస్తున్నాం, ఎందుకు స్కాలర్షిప్ కింద ఇస్తున్నాం. మళ్ళీ 1 లక్ష రూపాయలు గోశాల ఆర్టీఓ ఆఫీస్ వెనకాల గోశాల నిమిత్తం 1 లక్ష రూపాయలు గడ్డి నిమిత్తం ఇస్తున్నాం. అలాగా ఒక శివరాత్రి వస్తే ఒక 60 కేజీలు పులిహోర, అలాగా ఇంచుమించు చాలా కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారానే వెళ్తున్నాయి. ఇప్పుడు పెద్దలు ఆలోచించి ఇది నిర్మించబడ్డారు. కానీ ఈ ఒక 10-15 సంవత్సరాల నుంచి కొంచెం ఆదాయం వనరులు ఉన్న ఆదాయం ఎక్కువ పెరగట్లేదు. నేను ఇంచుమించు finance company, finance auto finance and కన్సల్టెన్సీకి ఇంచుమించు 4 ఏళ్ళు ప్రెసిడెంట్గా చేశాను సార్. తర్వాత వీఫర్ రాజమండ్రి అని ఒక సంస్థ
చూడమనండి.
రాజగోపాల్ రెడ్డి ద్వారా మేమిద్దరం కలిసి ఒక వీఫర్ రాజమండ్రి అని ఎక్కడ స్పాట్ ఫిక్సింగ్ చేసేవాళ్ళం. ఎక్కడ అశుభ్రంగా ఉంటే అక్కడ పెయింట్లు వేయడం ఇవన్నీ ఇంచుమించు ఒక 60 స్పాట్ ఫిక్స్లు చేసాం. తర్వాత సీతపల్లి గుడి కూడా పునర్నిర్మాణం నాతో శంకుస్థాపన చేయించి అన్నీ చేయించారు. ఇంకా ఎక్కువ వనరులు, ఇంకా ఎక్కువ మనకి చిత్తు వస్తుందా, ఇంకా ఇది కూడా మనం పరీక్షించి, అలాగే ఏసీ కూడా మన ఎస్టిమేషన్ వేస్తారు. మన ఈవో గారు ఎస్టిమేషన్ వేస్తే ఇంచుమించు 40 లక్షలు 50 లక్షల దాకా అవుతుంది. అది కూడా షార్ట్ టైంలో మేము మా కమిటీ అంతా నిర్ణయించుకుని షార్ట్ టైంలో ఏసీ చేద్దామని మేము నిర్ణయించాం. నిత్య అన్నదానం కూడా ఉంది సార్, డైలీ 30 మందికి పెడతాం. అలాగే హోమియో హాస్పిటల్ ఉంది, ఇంచుమించు 200 మందికి పేదోళ్ళకి ఉచితంగా ప్రతి వారం అందజేస్తాం. ఇంచుమించు 10,000 ఖర్చు అవుతుంది సార్ దానికి. అలాగే ఈ హోమియో కాకుండా జనరల్ డాక్టర్లు కూడా మనం ఇక్కడ ఒక క్యాంప్ కింద పెట్టి ఇక్కడే కాకుండా మొత్తం అన్ని వార్డుల్లో కూడా పేదవాళ్ళకి మనం వైద్యం అందేటట్టు కూడా ఈ వనరులు పెడితే వైద్యం అందేటట్టు చేద్దాం అనుకుంటున్నాం సార్.
కింద పెట్టాలి.
మళ్ళీ ఏమన్నా పేదవాళ్ళు లేని బాగా పేదవాళ్ళు ఉంటే ఒక పెళ్ళిళ్ళు కూడా మన కళ్యాణ మండపంలో కొంచెం ఒక 10 మంది 15 మందికి ఒకేసారి పెళ్లి జరిగేటట్టు అది కూడా ఒక ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.
కమిటీ
ఒక 108 మందికి ఒక కళ్యాణం ఒకే చోట చేస్తే అదొక ఇదిగా ఉంటుంది. అది ఒక ప్లానింగ్లో ఉన్నాం సార్. ఎందుకంటే ఒకేసారి 108 మందికి లేని పేదల తాళిబొట్లు ఇవన్నీ మనం ఉచితంగా ఇచ్చి అదొక కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లేని పేద ప్రజలకి ఏమన్నా ఇంకా హార్ట్ ఆపరేషన్లు అలాంటివి అన్నా మనం దీని ద్వారా వనరులు పెట్టి, ఎందుకంటే దీనికి అవకాశం ఉందండి, వనరులు పెరిగే అవకాశం ఉంది, మనం పెంచే అవకాశం ఉందండి.
ముందు వనరులు పెంచాలి ఇంకా.
చిన్న కానించి గెలిచినా తిరిగారు, ఓడిపోయినా తిరిగారండి నాన్నగారు.
అవును.
ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు గెలిచానని ఇది లేదు, గెలవలేనని లాస్ట్ 5 సంవత్సరాలు అలా ఏం లేదు సార్. ప్రతి గెలిచినా తిరిగారు, ఓడిపోయి. ఎందుకంటే నాన్నగారు ఇక్కడే పుట్టి పెరిగారు. ఇక్కడ ప్రజలకు ఏదో చేయాలని, ఇక్కడ ఈ వార్డు ప్రజలకు ఏదో చేయాలని ఆయన తపనతో, ఆయన వారసత్వంగా నేను కూడా
మీరు ఆ లైన్ అని తీసుకునే అవకాశం ఉందా? రాజకీయంగా ఉంటే ఇంకా ఎక్కువ మంది సర్వీస్ చేసే అవకాశం ఉంది.
తప్పకుండా సార్. ఎందుకంటే వైశ్యుల్లో అందరూ ఉన్నోళ్ళు అనుకుంటారు కానీ వైశ్యుల్లో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చాలా పేదవాళ్ళు ఉన్నారు. అది కంపల్సరీ మన చంద్రబాబు నాయుడు గారు అది గుర్తించి ఒక 50 కోట్లు వైశ్య కార్పొరేషన్కి మొన్న అనౌన్స్ చేశారు సార్. కంపల్సరీగా ఆ లేని వాళ్ళని గుర్తించి, రాజమండ్రిలో లేని వైశ్యులను గుర్తించి కంపల్సరీ వాళ్ళకి మనం ఒక టీం కింద ఏర్పాటు చేసి వాళ్ళకి ఏం లేదో, ఏం వనరులు కావాలో, వాళ్ళకి వాళ్ళ ఏం ఆపరేషన్ ఏమన్నా కావాలన్నా ఇబ్బంది ఏమన్నా అన్న ఒంట్లో బాగోపోయినా అది కంపల్సరీ ఒక ఇది కింద పెట్టి ఒక చందసత్రంగా చైర్మన్. ఇప్పుడు వచ్చింది 33 లక్షలు ఉన్న ఆదాయాన్ని 80 లక్షలు చేయడం, అలాగే చందాసత్రం ఏసీ చేయడం, కంపల్సరీ 85 ఎకరాలని ఒక్కసారి వీక్షించి అక్కడ తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా, మనకి ఇంకా ఇంకా ఎక్కువ పెరుగుతుందా ఆదాయం, అదొకటి మనం ఒకసారి ఆలోచించి ఇంకా పెద్దల సలహాలు తీసుకుని, మా ఈవో గారు సలహాలు, మా డైరెక్టర్ సలహాలు, అందరి సలహాలు తీసుకుని ఇంకా ముందుకు వెళ్దామని కంపల్సరీ షార్ట్ టైంలోనే నేను తప్పకుండా.
Thank you.
నూతన పాలక మండలికి మరింత సహకారాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తుంది దేవాదాయ శాఖ.
ప్రస్తుతం ఈవో తారకేశ్వరరావు ఆపన్నులను ఆదుకునేందుకు మానవ సేవే మాధవ సేవగా సాగిపోతున్నారు. చందాసత్రం ఈవో ఇప్పుడు ఏమంటున్నారు చూద్దాం.
వారు మంచి ఉత్సాహవంతులు, యువకులను కూడా వేశారు. వారు వచ్చి రాగానే దీని ఇన్కమ్ డెవలప్తో పాటు పేద ప్రజలకు మనం ఏమైతే మనం సౌకర్యాలు చేయగలం అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వారు ఆలోచించారు. ఎందుకంటే వాళ్ళు వయసు ప్రముఖులు, వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మంచి సేవా కార్యక్రమంలో ఉన్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే వైశ్యులందరూ కూడా సేవా కార్యక్రమంలో అటువంటి వారిని ఇక్కడ ఎన్నుకుని ఈ వైశ్యులచే నిర్మించబడిన ఈ సత్రానికి వైశ్యులు ప్రముఖులను వేశారు. చాలా సంతోషంగా ఉంది. వారు చాలా కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి వారి మనసులో ఉంది. కానీ వారు ఒక మాట చెప్పారు, పేదలకు, అత్యంత పేదలకి మనం ఏ రకంగా ఇవ్వబడాలనేది ఆయన కొన్ని స్కీములు చెప్పారు. అందులో సంవత్సరానికి ఒకసారి పేదలందరినీ కూడా ఒకే చోట చేర్చి కనీసం అట్లీస్ట్ 108 జంటలని మనకి పెళ్లి ఖర్చులన్నీ కూడా పెట్టుకుని బాజా భజంత్రీలు మంగళసూత్రాలన్నీ ఇచ్చి మన ఇక్కడ అత్యంత వైభవంగా ప్రముఖులందరినీ పిలిచి వారికి నూతన దంపతులని ఒకటి చేద్దామని చెప్పేసి అన్నారు. అది చాలా కూడా పరిణతి చెందినటువంటి ఆలోచన. అది ఆయన వయసుకి తగ్గదు కాదు, చాలా ఉన్నతమైన ఆలోచన అది. వారికి చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
గతానికి భిన్నంగా అత్యాధునిక హంగులతో చందాసత్రం భవిష్యత్తులో సుందరంగా మారనుంది. దాతల ఆశయాలు ఆశలకు అనుగుణంగా పనిచేసే ప్రదీప్ టీంను ప్రభుత్వం దీని అభివృద్ధికి నియమించడం పట్ల రాజమహేంద్రి అంతటా రాజకీయాలకు అతీతంగా స్వాగతిస్తున్నారు. యువకుల నాయకత్వంలో నగరానికి ఖ్యాతి తెచ్చేలా దీనిని కొత్త కమిటీ తీర్చిదిద్దాలని మనం కూడా ఆశిద్దాం.